విత్తనాలు సకాలంలో ఇవ్వటం లేదంటూ రైతు వేదిక ముందు రైతులు ధర్నాను చేపట్టారు. చండ్రుగొండ మండలంలోని రైతులు పచ్చరొట్టి విత్తనాల కోసం ఆందోళన చేపట్టారు. రైతు వేదిక వద్ద అధికారులు విత్తనాల కోసం సరైన సమాధానం, విత్తన స్లిప్పులు ఇవ్వకపోవడంతో రైతులు రైతు వేదిక ముందు ధర్నాకు దిగారు. వర్షాకాలం సమీపిస్తుండటంతో ఇప్పటి వరకు పచ్చిరొట్ట విత్తనాలు ప్రభుత్వం సకాలంలో అందించకపోగా వాటికి సంబంధించి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూపకపోవడంతో రైతులు ప్రభుత్వ తీరు పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నారు. పచ్చిరొట్ట విత్తనాల్లో భాగంగా జీలుగు, పిల్లి పెసర జనువులు అందించాల్సిన ప్రభుత్వం కేవలం జీలుగులు మాత్రమే నామమాత్రం పంపిణీ చేయడం ఏంటని ప్రశ్నించారు. కనీసం నోటీస్ బోర్డుపై కూడా విత్తనాలకు సంబంధించిన సరైన సమాచారం ఉంచకడం లేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు కావాల్సిన విత్తనాలు వెంటనే అందించాలని డిమాండ్ చేశారు.
వెంటనే రైతులకు జీలుగు విత్తనాలు వెంటనే, రైతులకు జీలుగు విత్తనాలు వెంటనే, రైతులకు జీలుగు విత్తనాలు వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. రైతులకు జీలుగు విత్తనాలు వెంటనే, రైతులకు జీలుగు విత్తనాలు వెంటనే, రైతులకు జీలుగు విత్తనాలు వెంటనే. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. జీలుగు విత్తనాలు వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ఆఫీసుకు దిక్కులేదండి. నుండి జీలుగులు ఎత్తమని ఒక 100 బత్తాలు తెచ్చి ఇప్పుడు 15 రోజుల నుంచి ఆ 100 బత్తాలు పంచి
పోతే వచ్చేది సీరియల్ పోతే ఆడబెట్టి 2 గంటలు 3 గంటలు అయింది. కూర్చొని కూర్చొని ఆకలి అవుతుంది. ఎవరు వచ్చినా అదే సమయం. మాకు ఇంకో వేరే వాళ్ళని కొంచెం ఫోన్ చేయండి అంటే ఫోన్ చేస్తే ఇగో వస్తున్నా, ఇగో వస్తున్నా అన్నారంట. వస్తున్నా బాబాయ్ పోతారు, వస్తున్నా పోతాను పోను బాబు, ఇప్పుడు పోతే పోతాను వాళ్ళు చెప్పారు. అట్ట కోసం వెయిటింగ్ చేసుకుంటున్నా. ఆ గొర్రెకాడి పోయే మనిషి లేడు, అన్నం తినలేంత మడిగింది. కూర్చొని కూర్చొని ఇలా వస్తాయా రావా? నాకు పోయినసారి ఇప్పుడు వారం నేను తిరగబట్టి పోయినసారి ఇచ్చారు. వచ్చింది పోయినసారి చివరి అయిపోయినాయి బత్తాలు. నీకు వచ్చే బత్తాలు వస్తేనే మీకు టాక్ వస్తేనే ఇస్తామన్నారు. రాసుకుని ఆడబెట్టారు. మరి రాయండి సార్ అంటే 12 గంటలు దాటి ఈ పూట రాయడం కలవదు, అవి కొట్టేసినట్టు అని చెప్పారు. మళ్ళీ సోమవారం ఇస్తే మీ పక్కా అని చెప్పారు. సోమవారం వస్తే మగ శాతం మళ్ళీ శుక్రవారం పంపించమన్నారు. అయ్యో, బుధవారం వస్తామన్నారు. బుధవారం పొద్దున్న వచ్చి కూర్చున్నాయి వాళ్ళు. ఇంతవరకు ఏం లేదు సార్. మరి ఏం చేయాలో మీరే న్యాయం చేయాలి.